హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఈరోజు స్పెషల్ వీడియో ఏమంటే Pet Saffa powder, Pet Saffa tablets. ఇవి మీ ముందుకు తీసుకురా తీసుకురావడానికి మెయిన్ కారణం ఏమంటే, చాలామందికి ఊబకాయ, గ్యాస్ ట్రబులు, కడుపులో మంట, సరిగ్గా బాత్రూమ్కి పోకపోవడము, ఇవన్నీ సమస్యల వల్ల హార్ట్ స్ట్రోక్ వచ్చే ప్రమాదం చాలా ఉంది. అర్థమైందా ఫ్రెండ్స్? ఇది వాడడం వల్ల మనకి మార్నింగ్ నైట్ పండుకునేటప్పుడు గోరువెచ్చని నీళ్ళల్లో ఒక స్పూన్, టీ స్పూన్ ఉంటుంది కదా, దాంతో ఒక స్పూన్ గోరువెచ్చని నీళ్ళల్లో ఇది ఒకటి లేదా రెండు ట్యాబ్లెట్లైనా వేసుకోవచ్చు. అంటే పన్నెండేండ్లు పైబడిన పిల్లోళ్ళు, పెద్దోళ్ళు ఎవరైనా సరే, పన్నెండేళ్ళు లోపల ఉన్నవాళ్ళు దీనిని వాడకూడదు. ప్రెగ్నెన్స్ లేడీస్ దీన్ని ఉరువు వాడకూడదు. మీరు ఎవరన్నా మీకు తెలిసిన డాక్టర్ ఉంటే ఖచ్చితంగా వాళ్ళని అడిగి దీన్ని వాడండి. అర్థమైంది? దీంట్లో ఏమేమి ఉంది అంటే కరక్కాయ, వాము విడుగులు, నేల తంగిడ, చంకలి, ఎండు ద్రాక్ష, చేదు పుచ్చకాయ వేరు, తెల్ల తెంగడ, కోష్టం, వాము, దాల్చిన చెక్క, మరెన్నో మొత్తం పదిహేడు రకాలు దీంట్లోకి ఆయుర్వేదిక్ మూలికలు వాడారు. ఇది ఒరిజినల్గా పూర్తి ఆయుర్వేదమే. దీన్ని మనం తీసుకోవచ్చు, కానీ ఒక్కసారి డాక్టర్ సలహా అడిగి మాత్రమే తీసుకోవాలి. ఈ ట్యాబ్లెట్ల ధర తొంభై ఎనిమిది రూపాయలు. ఇది వచ్చేసి దీని ధర వచ్చేసి నూట ఎనభై రూపాయలు. నేను Flipkart లో బుక్ చేశాను. నాకు ఒకటి కొంటే ఒకటి ఫ్రీ వచ్చినాయి. మీకు కావాలా అనుకుంటే ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, మీరు ఆడ చూసి తీసుకోవచ్చు. దీన్ని వాడడం వల్ల చాలా శరీరం ఉల్కాగా ఉంది, ఎక్కువ నాకు టెన్షన్ లేకుండా రిలీఫ్గా ఉంది. ఇంతకుముందు అయితే మోషన్ సరిగ్గా రాకపోవడము, గ్యాస్ ఎక్కువ కావడము, ఏడంటే ఆడ పట్టకపోవడము ఇలా ఉంటాండే. ఇది వాడడం వల్ల అటువంటిది ఏం లేదు. ఇది వాడడం వల్ల ఏమవుతుందంటే కడుపులో ఉన్న పేగులు కదలికల్ని ఏర్పరుస్తుంది. కదలికల్ని ఏర్పరచడం వల్ల మనకి ఏడన్నా కొవ్వు పేరకపోయి ఉంటే అదంతా మనకి బయటకు వచ్చేస్తుంది. లోపల ఉన్న కడుపులో పదార్థాలని కూడా ఇది బయటికి పంపించేస్తుంది. అందుకని ఖచ్చితంగా మీరు వాడండి, డాక్టర్ని అడిగే వాడండి. సరేనా ఫ్రెండ్స్? బాయ్. సర్వే జనా సుఖినో భవంతు.